అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ఎయిటీన్త్ మే సాటర్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. అంతకంటే ముందు సో ఇక అనుకుంటున్న సమయం రానే వచ్చింది. రేపే విజయవాడలో ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ జరుగుతోంది. సో ఈసారి విభిన్నంగా కాస్త నిర్వహించడానికి ఒక మోడల్ పోర్ట్ఫోలియో లాంటి అంశాలు మాట్లాడడానికి టీం శేషు గారు సిద్ధంగా సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ గతంలో హాజరైనా సరే ప్రతి సెషన్ అంటే మీరు పెట్టే అమౌంట్ కూడా చాలా చిన్నది కాబట్టి ప్రతి సెషన్కి హాజరయ్యే ప్రయత్నం చేయండి. ప్రతిసారి కొత్త టాపిక్, కొత్త సెక్టార్స్ గురించి, కొత్త స్టాక్స్ గురించి, కొత్త కొత్త అంశాలని మీరు మార్కెట్లో ఉన్న ట్రెండింగ్ అంశాలు కూడా తెలుసుకునే అవకాశం మీకు ఉంటుంది కాబట్టి సో ఒకసారి వచ్చాం కదా అయిపోయిందని అనే అనుకునే అవకాశం లేకుండా మళ్ళీ మళ్ళీ వచ్చే ప్రయత్నం చేయండి. సో మీరు పెట్టేది డబ్బులు కాదు, మీరు పెట్టేది టైం అనేది investment అన్న విషయం గుర్తుపెట్టుకొని ఒకసారి సరదాగా ఉదయం నుంచి సాయంత్రం వరకు గడిపి సో ట్రెండింగ్ ఏమేమి ఉన్నాయి, ఏ అంశాలు ఉన్నాయి, ఏ స్టాక్స్ ఉన్నాయి, ఏ సెక్టార్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. మహిళలకి యాభై శాతం రాయితీ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. వాళ్ళు కూడా మార్కెట్ గురించి అవగాహన పెంచుకునేలా చేయండి. సో మహిళలు కూడా, ఎందుకంటే ఆర్థిక మంత్రి దేశంలో ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు. సో మన మన అందరి ఇళ్లలో కూడా ఫైనాన్స్ మినిస్టర్ ఎవరైనా ఉన్నారంటే మన వైఫ్ మాత్రమే. సో వాళ్ళకు కూడా అసలు మనం ఏం చేస్తున్నాం, అసలు మార్కెట్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు కూడా ఒకసారి తెలుసుకుంటే సో మీ మీద కూడా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఏం చేస్తున్నారు ఏంటని వాళ్ళు కూడా కొద్దిగా ఆసక్తి మరింతగా కనపరిస్తే సో మరింత బెటర్ పర్ఫార్మెన్స్ మీ మీకు కూడా ఒక చేదోడు వాదోడుగా కూడా ఉండే అవకాశం. సో అందుకే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇచ్చాం. ఆ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. సాధ్యమైనంతగా ఇవాళ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఏషియన్ మార్కెట్స్లో నిన్న most of the markets like Nikkei and Kospi బలహీనంగా క్లోజ్ అవుతే Hong Kong and Shanghai markets కొద్దిగా పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో డౌజోన్స్ మళ్ళీ నలభై వేల పాయింట్ల మార్క్ పైన క్లో క్లోజ్ అవ్వడం అనేది ఒక పాజిటివ్ అంశం. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ కూడా పాజిటివ్గా ఉంది. నాస్డాక్ మాత్రం ఫ్లాట్గా క్లోజ్ అవ్వడం చూసాం. Oil Brent crude eighty four dollars దగ్గర ఉంది. Gold two thousand four hundred dollars మళ్ళీ బ్రేక్ చేసి పైకి వెళ్ళడం చూసాం. సిల్వర్ కనీసం లక్ష రూపాయల మార్కుని అవలీలగా చేరుకునే అవకాశం ఉంది అనేది most of the technical experts ప్రపంచవ్యాప్తంగా చెప్తున్న మాట. సో అందువల్ల సిల్వర్లో మరింత యాక్టివిటీ ఉండొచ్చు. సిల్వర్ ముప్పై డాలర్ల మార్క్ని క్రాస్ చేయడం కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. GameStop shares fall twenty percent after it files to sell additional stock, says first quarter sales dropped. So ఇవి ఫస్ట్ పేజీలో ఉన్న అంశాలు. ఇక ఇవాళ మార్కెట్ ఉంది. సో ఒక డిజాస్టర్ రికవరీలో భాగంగా ఒక స్పెషల్ ట్రేడింగ్ సెషన్ని ఎక్స్చేంజ్లు ఏర్పాటు చేయడం చూస్తున్నాం. అయితే లిమిటెడ్ టైం ఉన్నప్పటికీ కూడా ఇవాళ trading యాక్టివిటీ అయితే ఉంది. సో స్పెసిఫిక్గా దాని గురించి మనం మాట్లాడుకునే ముందు స్టాక్స్లో ఇవాళ జీ దాదాపు పదమూడున్నర కోట్ల రూపాయల లాభాలని అనౌన్స్ చేసింది. గతంలో ఇదే సమయానికి గత ఏడాది నూట తొంభై ఆరు కోట్ల రూపాయల నికర నష్టాలను కంపెనీ అనౌన్స్ చేసింది. డెలివరీ అరవై తొమ్మిది కోట్ల రూపాయల నష్టాలు అనౌన్స్ చేసింది. బంధన్ బ్యాంక్ తొంభై మూడు శాతం మేర లాభాల్లో క్షీణత నమోదవడం చూసాం. జేఎస్డబ్ల్యూ స్టీల్ లాభాల్లో అరవై నాలుగు శాతం మేర క్షీణత నమోదైంది. గోద్రేజ్ ఇండస్ట్రీస్ మూడు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది. శోభ ఏడు కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది. ఆర్వీఎన్ఎల్ నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేయగా బలరాంపూర్ చీని రెండు వందల మూడు కోట్ల రూపాయల లాభాన్ని, జైడస్ పదకొండు వందల ఎనభై రెండు కోట్ల రూపాయల లాభాన్ని అనౌన్స్ చేసింది. Saudi Food and Drug Authority has completed inspection of Concord Biotech's manufacturing unit at Gujarat. So May పద్నాలుగు పదహారు మధ్య సౌదీకి చెందిన Saudi Food and Drug Authority inspection చేసింది కంకార్డ్ బయోటెక్లో. సో ఏ దేశం అయితే వాళ్ళ దేశానికి ఎగుమతులు అవుతుంటాయో ఆ దేశంలో ఆ దేశం నుంచి అధికారులు వచ్చి ఇక్కడ ప్లాంట్స్ని సోదా చేయడం, దర్యాప్తు చేయడము, సో వాటిలో గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీసెస్ ఉన్నాయా లేదా అని చూడటం అనేది ఒక రివాజు. ఇంకా Bharat Chunav Rozgar Yojana rocking India's labour board with better earnings from elections related work, migrant workers decided to stay put in villages for the season. So ఇక్కడ ఎలక్షన్లలో మనకి ఓటుకి మూడు వేలు నాలుగు వేలు ఇలా విపరీతంగా దొరుకుతుంది, విపరీతంగా జనాలు ఇచ్చారు. ర్యాలీల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి డబ్బులు, అలాగే ఓట్లు, వీటన్నిటితో ఉద్యోగాలు వెళ్ళడానికి జనాలు ఎవరు సిద్ధంగా లేరు, గ్రామాల్లోనే జనాలు ఉండిపోతున్నారు అనేది ఒక దౌర్భాగ్యమైన వార్త ఇది. F M Sitharaman bats for a bigger manufacturing play, looks to increase country share in global value chains, team up with India Inc. ఇక్కడ అన్నిటికంటే మెయిన్గా మనం ఫోకస్ చేయాల్సింది ఇక్కడి నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ విషయంలో. మ్యానుఫ్యాక్చరింగ్లో మనం చాలా వెనకబడ్డాము. దాని మీద ఈసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫోకస్ ఏ స్థాయిలో ఉంటుందో చూడాలి. Vodafone Idea may give government more equity to clear its bills. Telco can also use internal accruals to make spectrum and A G R payments in twenty twenty six and twenty seven. So Vodafone Idea దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్లు, ఇరవై ఆరులో నలభై మూడు వేల కోట్ల రూపాయలు, ఇరవై ఏడులో స్పెక్ట్రమ్ డ్యూస్ వాళ్ళు చెల్లించాల్సిన అవసరం ఉంది. సో అండ్ దీనికి తోడు ఫైవ్ జీ రోల్అవుట్ కూడా త్వరలో చేస్తామని చెప్పి కంపెనీ అయితే సో కొత్త ఉత్సాహాన్ని తెచ్చుకుని ప్రయత్నాలు అయితే చేస్తుంది. India looks to build a China wall on E V street. కొత్త ఈవీ కార్స్ మీద ఫోకస్ పెరుగుతోంది అన్నట్టుగా ఇక్కడ ఒక సంకేతాన్ని మనం చూడవచ్చు. అండ్ ఇవాళ trading కూడా ఉంది, మనం ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. సో డిజాస్టర్ రికవరీ అంటే ఒకవేళ ఏదైనా జరిగితే, అంటే సడన్గా ఎక్స్చేంజ్లు పూర్తిగా మూతపడకుండా వేరే ప్లేస్లో నుంచి డిజాస్టర్ రికవరీ మెకానిజంని డిజాస్టర్ రికవరీలో భాగంగా ఇతర ప్రాంతాల నుంచి కూడా దాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా ముందస్తు ప్రిపేర్డ్నెస్ని ఇది సూచిస్తుంది. ముందస్తు ప్రిపేర్డ్నెస్ కోసం ఎక్స్చేంజ్లు సాధారణంగా ఇలాంటి మెకానిజంని ఏర్పాటు చేసుకుంటాయి. అలా అందులో భాగంగా ఇవాళ కూడా మనకి trading ఉండబోతోంది. అయితే మనకి తొమ్మిది బావు నుంచి పది వరకు మొదటి సెషన్ ఉంటుంది. Second session disaster recovery site నుంచి పదకొండున్నర నుంచి పన్నెండున్నర వరకు నార్మల్ trading కొనసాగుతుంది. అంటే అక్కడ ఒక నలభై ఐదు నిమిషాలు, ఇక్కడ ఒక గంట, గంట నలభై ఐదు నిమిషాల పాటు సాధారణ trading కొనసాగుతుంది. అండ్ అయితే ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే five percent lock upper circuits and lower circuit circuit breakers ఉంటాయి. సో ఎఫ్ అండ్ అయినా సరే ఏదైనా సరే ఆ సర్క్యూట్ బ్రేకర్కి మించి పైకి వెళ్ళడానికి కానీ కిందికి వెళ్ళడానికి లేదు. ఒకవేళ టూ పర్సెంట్ బ్రేక్ సర్క్యూట్ బ్రేకర్లో ఉంటే అదే వాళ్ళకి వర్తిస్తుంది. సో యాజ్ యూజువల్గానే ప్రీ ఓపెన్ టైమింగ్స్ అవన్నీ కూడా ఉంటాయి. సో దానికి తగ్గట్టు ట్రేడ్ చేసుకోండి. వాల్యూమ్స్ కూడా చాలా thin volumes and low volumes ఉంటాయి. అందువల్ల అతి ఆవేశపడటం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. సో ఒక లో వాల్యూమ్స్తో ఇవాళ trading కొనసాగుతుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి trading యథావిధిగానే బుక్స్లో రికార్డ్ అయ్యే trading. And Trent B E L may replace L and T Mindtree Divis in Nifty rejig. So రాబోయే నిఫ్టీ రిజిగ్లో అంటే నిఫ్టీ ఫిఫ్టీలో మార్పులు చేర్పుల్లో భాగంగా ఈసారి దివీస్ అండ్ ఎల్ఎన్టీ మైండ్ట్రీని పక్ తొలగించి అందులో ఆ స్థానంలో ట్రెంట్ అండ్ బీఈఎల్ రావచ్చు అనేది Nuvama alternative and quantitative research అంచనా ప్రకారం ఇక్కడ మనం గమనించవచ్చు. సో అదే కనుక జరిగితే ట్రెంట్ అండ్ బీఈఎల్లో మరింత ఫోకస్ ఉండే అవకాశం ఉంటుంది. ఎల్ఎన్టీ అండ్ దివీస్ కొద్దిగా బలహీనపడతాయనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు మనకి. And top luggage firm sees lower growth in Q four. నాలుగో క్వార్టర్లో లగేజ్ ఫర్మ్స్ ఆ స్థాయిలో గ్రోత్ని కనబరచడంలో విఫలమయ్యాయి. Samsonite, Safari, V I P Industries higher అంటే అంతకు ముందు సంవత్సరంలో కరోనా తర్వాత హయ్యర్ బేస్ ఒకటి ఫామ్ అయింది. అంటే సడన్గా ఒకేసారి జనాలు ట్రావెల్ ట్రావెల్ విషయంలో, వెడ్డింగ్స్ విషయంలో లగేజ్లు విపరీతంగా కొనుక్కున్నారు. అయితే ఆ బేస్ పరంగా చూస్తేనేమో గ్రోత్ కొద్దిగా తక్కువగా అనిపించినట్టు ఉంటుంది. బట్ ఈసారి weak wedding and travel session కూడా ఉండడం ఓవరాల్గా లగేజ్ ఫర్మ్స్ మీద ఇంపాక్ట్ చూపించింది అని అనేది ఒక సంకేతం. సో ఈసారి రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్నప్పుడు ఈ ఈ స్టాక్స్ లైక్ విఐపి కానీ సఫారీ కానీ కొద్దిగా బలహీనమైన రిజల్ట్స్ అనౌన్స్ చేయవచ్చు అనేది ఒక ముందస్తు సంకేతం. సో ప్రతిదాన్ని మనం అట్రిబ్యూట్ చేసుకోవడానికి పడిపోతాయన్న సంకేతం కాదు, బట్ దీన్ని మైండ్లో పెట్టుకునే న్యూస్ మాత్రమే. Acceleration of biosimilar biz and debt reduction focus area. So Biocon chief Mazumdar Shaw చెప్తున్నారు, ఇక్కడ నుంచి బయోసిమిలర్ మీద బిజినెస్ మీద ఫోకస్ పెడుతూ డెట్ని అంటే రుణాలని సాధ్యమైనంతగా తగ్గించుకునే ప్రయత్నం చేయడం అనేది ఆలోచనగా పెట్టుకున్నామని చెప్పి చెప్తున్నారు. వాళ్ళకున్న దాదాపు పది పదివేల కోట్ల రూపాయల డెట్లో రెండు వందల యాభై మిలియన్ డాలర్ల మేర డెట్ తగ్గించుకున్నాము అని ఇప్పటికే చెప్తున్నారు. అండ్ దీనికి తోడు వాళ్ళ వయాట్రిస్ బయోసిమిలర్ బిజినెస్ ముప్పై రెండు శాతం మేర వృద్ధి చెందింది. బయో ఓవరాల్గా బయోసిమిలర్ బిజినెస్ యాభై తొమ్మిది శాతం మీద కంట్రిబ్యూట్ చేసింది అనేది వాళ్ళు చెప్తున్న అంశం. సో బయోకాన్ సంబంధించిన అప్డేట్ ఇది. U N raises India's twenty four growth forecast six point nine percent. ఓవరాల్గా మనకి ఈ ఏడాది దాదాపు ఆరు పాయింట్ తొమ్మిది శాతం మేర వృద్ధి రేటు నమోదవ్వచ్చు అనేది యునైటెడ్ నేషన్స్ అంచనా కడుతుంది. జీ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, పదమూడు కోట్ల రూపాయల నికర లాభాల్ని కంపెనీ అనౌన్స్ చేసింది. జేఎస్డబ్ల్యూ స్టీల్ రికార్డ్ సేల్స్ని అనౌన్స్ నమోదు చేసింది అన్నట్టుగా ఒక అప్డేట్ ఇక్కడ. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో India must up its share in global manufacturing, election jitters drive F P I sell off to three point five billion dollars. So దాదాపు మూడున్నర బిలియన్ డాలర్ల మేర ఇరవై ఐదు ముప్పై వేల కోట్ల రూపాయల మేర నిధులను ఉపసంహరించుకున్నారు. ఎలక్షన్స్ జిట్టర్స్ అనుకోవచ్చు, ఆర్ఎల్స్ రకరకాల కారణాలు అనుకోవచ్చు. గత పదహారు నెలల కాలంలో ఎప్పుడూ లేనంత ప్రెషర్ ఒక్కసారిగా మార్కెట్స్లో అయితే వచ్చింది. అయితే దీని ఒక బయింగ్ ఆపర్చునిటీగా మనం తీసుకోవాలి. అయితే ఒకవేళ ఎలక్షన్స్ అవుట్కమ్లో ఏదైనా తీవ్రమైన పరిస్థితులు వస్తే అప్పుడు మరింత సెల్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది. బట్ దేన్ని రూల్ అవుట్ చేయలేం కానీ బట్ మోస్ట్లీ మూడు సినారియోలు, ఒకటి బీజేపీకి అనుకున్నంత స్థాయిలో ఎన్డీఏ బీజేపీకి సొంతంగా మెజార్టీ రాలేకపోవడం, రెండు ఎన్డీఏకి అనుకున్నంత మెజార్టీ రాలేకపోవడం, లేదంటే ఇండియా కొద్దిగా లైమ్ లైట్లోకి రావడం. సో మూడు సినారియోలు మాత్రమే జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఫస్ట్ టూ సినారియోసే కొద్దిగా మార్కెట్ ఎక్కువ ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. వాళ్ళు అనుకుంటున్న నాలుగు వందల్లో కనీసం మూడు వందలు నెంబర్ వచ్చినా కూడా వాళ్ళకి డీసెంట్ నెంబరే ఉంటుంది. బట్ స్టిల్ అదే కనుక నెంబర్ వచ్చినట్టయితే మార్కెట్ కొద్దిగా ఇనిషియల్గా రియాక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. దాన్ని మనం బయింగ్ ఆపర్చునిటీగా తీసుకోవచ్చు. అప్పుడు Dixon టెక్నాలజీస్ నిన్న ఒక వార్త కారణంగా పెరగడం చూస్తున్నాము. స్టాక్ ఆల్ టైమ్ హైట్ చేసింది. ఈ ఆరు నెలల కాలంలో అరవై ఐదు శాతం మేర పెరిగింది. కేన్స్ టెక్నాలజీస్ ఇరవై శాతం మేర లాభపడడం చూసాం. గ్లాక్సో స్మిత్ లైన్ తన రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే పద్నాలుగు రెట్ల అధిక వాల్యూమ్స్ అయితే కనిపించాయి. నిన్న పదమూడు శాతం మేర స్టాక్లో వృద్ధి నమోదైంది. గో డిజిట్ ఐపీఓ తొమ్మిది పాయింట్ ఆరు రెట్లు సబ్స్క్రైబ్ అవడం చూసాము. అదాని పోర్ట్స్ అండ్ ఎస్ఈజీ నిన్న పెద్దగా ఎఫెక్ట్ అవ్వల అయితే అవ్వలేదు నార్జెస్ బ్యాంక్ ఎగ్జిట్ తర్వాత. ట్రెంట్ భారత్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. పెయింట్ కంపెనీస్ కొద్దిగా దాదాపు ఐదు శాతం మేర ధరలను తగ్గించే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. అటు ఏషియన్ పెయింట్స్ అయినా బెర్జర్ పెయింట్స్ అయినా సరే. అయితే మేజర్గా ఏదైతే గ్రాసిమ్ ఆదిత్య బిర్లా గ్రూప్ కొత్తగా తీసుకొచ్చిన బిర్లా ఓపస్ అనేది ఓవరాల్గా మార్కెట్ ఈ పెయింట్ మార్కెట్లో ఒక చిన్న జిట్టర్స్ని తీసుకొస్తుంది, ఒక రెవల్యూషనరీ మార్పులు తీసుకొస్తుండడం ఎలాంటి సందేహం కూడా లేదు. సో కొద్దిగా ఏషియన్ పెయింట్స్ కానీ అక్జోనోబెల్ కానీ బెర్జర్ కానీ కొద్దిగా take with a pinch of salt అన్నట్టు కొద్దిగా జాగ్రత్తగా మనం investment చేసుకోవడం ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండడం మంచిది ఆ స్టాక్స్లో. జేఎస్డబ్ల్యూ ప్రాఫిట్స్ దాదాపు అరవై శాతం మేర క్షీణించాయనేది కూడా ఒక అప్డేట్. సో ఇవి major news. Thank you so much.